Hi, hello, welcome to our channel. నేను అంజలి. ఈ రోజైతే మనతో పాటు ప్రసాద్ గారు ఉన్నారు. ప్రసాద్ గారు నమస్కారం.
నమస్తే మేడం.
చిరంజీవి గారు రాజకీయాలకు దూరంగా ఉంటానని అంటున్నారు, దీన్ని ఎలా అనుకోవాలి?
హ్మ్. అవునండి. అంటే చాలా రోజుల క్రితం నుంచి చిరంజీవి గారు ఆహ్, సినిమాల మీద దృష్టి పెట్టారు. రాజకీయాలకు లేనంటూనే రకరకాల రాజకీయ వ్యాఖ్యలు చేయడం గానీ, రాజకీయానికి సంబంధించిన వ్యక్తులతో కలవడం గానీ జరుగుతూ వస్తుంది.
అవును.
ఆ మధ్యన వరుసగా సినిమాల మీద దృష్టి పెడతాను, ఇంకా రాజకీయాలు లేవు అంటూనే కాంగ్రెస్ పార్టీకి అధికారికంగా రాజీనామా చేయలేదు. చేసినట్టు కూడా ఎక్కడా లేదు. ఆయన అక్కడ రాజ్యసభ సభ్యత్వం తీసుకున్నారు. ఆహ్, తర్వాత మంత్రిగా కూడా పనిచేశారు.
అవును.
ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ దూరమైనట్లు అధికారికంగా ప్రకటన అయితే చేయలేదు. తాను సైలెంట్ అయిపోయారు అంతే. రాజకీయాల్లో సైలెంట్ అయిపోయారు. కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల్లో ఆయన ఏమి కూడా యాక్టివ్గా లేరు. కాబట్టి ఆ తర్వాత ఏంటంటే ఆయన ఇంకా మళ్ళీ కాంగ్రెస్లో యాక్టివ్ అవుతారని కొంతమంది, ఇలా కొన్ని రకాల ప్రచారాలు అయ్యాయి. కొంత చాలామంది కాంగ్రెస్ పార్టీ నేతలు ఏమన్నారంటే, ఒక మెగాస్టార్ చిరంజీవి మావాడే, మా పార్టీ వాడే అంటూ కూడా అంటే ఆయన సైలెంట్ అయినప్పుడు కూడా చాలామంది ఓన్ చేసుకొని ప్రకటించిన సందర్భాలు మనం చూసాం.
అవును.
కాకపోతే ఆయన మాత్రం ఎక్కడా యాక్టివ్గా లేకుండా సైలెంట్గా ఉంటూ తన కుమారుడితో పాటు ఒక నిర్మాణ సంస్థ ఒకటి ఏర్పాటు చేసుకున్నాక సినిమాలు తీస్తూ ఆయన బిజీగా అయిపోయారు. టూ పాయింట్ ఓ అనుకోవాలి యాక్చువల్గా, చిరంజీవి టూ పాయింట్ ఓ ఆ రకంగా సినిమాలు తీసుకుంటూ బిజీ అయిపోయారు. ఇప్పుడు తాజాగా ఎందుకు వచ్చిందంటే మీరు మీరు అడిగిన ప్రశ్న బట్టి ఒక సినిమా ప్రమోషన్లో భాగంగా బ్రహ్మానందం అని బ్రహ్మానందం వాళ్ళ అబ్బాయి యాక్ట్ చేసిన సినిమాలో ప్రమోషన్లో భాగంగా నేను ఈసారి రాజకీయాల్లో నేను ఎక్కడా కూడా మళ్ళీ ఎక్కడ యాక్టివ్ ఉండ ఉండను, రాజకీయాల నుంచి స్వస్తి పలుకుతున్నానంటూ ఒక ప్రకటన చేశారు. అంటే యాక్చువల్గా అది అది వేదిక కాదు. ఆయన ఒక రాజకీయాల కోసం ఆడాలంటే ప్రెస్ మీట్ పెట్టి నేను రాజకీయాలకు దూరం అవుతున్నాను, గుడ్ బై అంటూ చెప్పుంటే బాగుండేది.
అవును.
కానీ ఒక సినిమా ప్రమోషన్లో భాగంగా ఆయన ఎందుకు అలా ప్రస్తావించాల్సి వచ్చిందో అని తెలిసి అలా చేశారో, అంటే అంత పెద్ద వ్యక్తికి, అంత వయసున్న వ్యక్తికి తెలియకుండా ఉండదు, అప్రయత్నంగానే ఎందుకు చెప్పాల్సి వచ్చిందో తెలియదు.
అవును.
కానీ మొత్తం మీద ఒక సినిమా ప్రమోషన్ కార్యక్రమంలో ఈ ప్రకటన చేయడం రాజకీయ వర్గాలను లేదంటే మొత్తం వాళ్ళ మెగా కాంపౌండ్లో కానీ సినిమా పరిశ్రమ వర్గాల్లో కూడా ఒక చర్చనీయాంశమైంది. ఇప్పుడు మనం కూడా అందువల్లే మాట్లాడుకోవాల్సి వస్తుంది.
అవును.
అంటే ఈ జన్మంతా ఇంకా రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాలకి అతి దగ్గరగా ఉంటూ హక్కును చేర్చుకుంటూ ఆ కళాం తల్లితోనే ఉంటాను. అది.
కాబట్టి ఇక్కడ నుంచి ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండరు అన్నది అయితే స్పష్టమైపోతుంది. పరోక్ష రాజకీయాల్లో ఉంటారా అనేది మనం చెప్పలే. అంటే పరోక్ష అంటే వెనకుండే ఏమైనా సలహాలు ఇవ్వడం ఇలాంటివి చేస్తారా అనేది తెలియాల్సింది. నేను ఆయన ఏమన్నారంటే, ఇక నుంచి నేను పూర్తిగా సినిమాల మీద దృష్టి పెడతాను, కళా కళాకారుడిగా సినిమా సినిమా తల్లికి నేను సేవలు అందిస్తానంటూ ఆయన ప్రకటించడం జరిగింది. ఎప్పుడైతే ఆయన ఈ ప్రకటన చేసినప్పుడు ఇప్పుడు ఈ ప్రస్తావన అంతా వస్తుందన్నమాట. నేను రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పేశారు. మొన్నటికి మొన్న ఈ ప్రస్తావన కూడా తెచ్చారు మాటల్లో. మొన్న ఆయన మోడీ గారిని కలిశారు. ఏదో ఒక సందర్భంలో కిషన్ రెడ్డి గారితో పాటు చిరంజీవి గారు కూడా కలిసి అక్కడ ప్రత్యేకంగా మోడీ గారితో పాటు కలిసి చాలాసేపు ఉండడం జరిగింది. ఆ సందర్భంలో ఏంటంటే ఒక ప్రచారం జరిగింది, మెగాస్టార్ చిరంజీవి బీజేపీలోకి వెళ్ళబోతున్నారు, అందుకే మోడీ గారితో కలిశారంటూ ప్రచారం జరిగింది. దానికి ఒక రకంగా అది ఖండనగా చెప్పుకోవచ్చు. నేను చాలామంది పెద్దవాళ్ళని కలుస్తూ ఈ మధ్యన కలిశాను, ఆ సందర్భంగా చాలా ప్రచారం జరిగింది. కాబట్టి నేను అలాంటిది ఏం లేదు, ఆ సందర్భాన్ని బట్టి నేను వెళ్ళాల్సి వచ్చింది తప్ప దీనికి రాజకీయాలకు సంబంధం ఏం లేదు అంటూ వివరణ ఇచ్చారు.
మ్మ్.
దానిలో భాగంగానే రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రకంగా మనం చూసుకుంటే ఇక నుంచి ప్రత్యక్ష రాజకీయాలకు చిరంజీవి గుడ్ బై చెప్పినట్లే కానీ మనం భావించాల్సి ఉంటుంది. మరి ఈ పరిణామాలు ఇది కేవలం మాటలకైనా, అంటే రాజకీయ నాయకులు ఆయన ఫక్తు రాజకీయ నాయుడు కానప్పటికీ సినిమా నుంచి రాజకీయ పార్టీ పెట్టారు, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. కాబట్టి రాజకీయ నాయకులు మాటలకు అర్థాలు వేరే అన్నట్లు ఆయన ఈరోజు ఇలాగ అన్నారు, రేపు మళ్ళీ బీజేపీ పిలుస్తోంది, ఆహ్వానిస్తోంది, స్వాగతం పలుకుతోంది ఇలాగంటూ మోడీ గారు మీరు లేకపోతే కాదని అన్నారు, అమిత్ షా గారు ఆలింగనం చేసుకుంటున్నారు, ఇలాంటివన్నీ చెప్పి మళ్ళీ బీజేపీలోకి వెళ్ళినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
అవును
కానీ ఇప్పటివరకు ఆయన మాట మీద కట్టుబడితే కట్టుబడి ఉంటారని అనుకోవాలి. ఎందుకంటే ఆయన ఆలోచనలు ఏవో ఆయనకు ఉండొచ్చు. ఆయన ఇప్పుడు ఎందుకంటే అతను ఆల్రెడీ ఏజ్ అవుతుంది, వాళ్ళ అబ్బాయి ఇప్పుడు యాక్టివ్గా ఉన్నారు, పాన్ ఇండియా స్టార్గా ఆయన ఎదుగుతున్నాడు. కాబట్టి ఆ దిశగా వాళ్ళ నిర్మాణ సంస్థ అభివృద్ధి కోసం ఇచ్చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు రాజకీయాలు అంత బాగా లేవు, ట్రోల్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి.
అవును సార్.
ఎందుకంటే ఆయన చేసింది ఏంటి, ఏ చిన్న విషయాన్ని కూడా సీరియస్గా ఆలోచిస్తున్నాయి రాజకీయ పార్టీలను కూడా. ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో వెళ్ళి మనం ఎందుకు చెడ్డవడం, ఆల్రెడీ పద్మ విభూషణ్ ఆయనకి ఉంది, పద్మశ్రీ ఉంది కాబట్టి ఈ పరిస్థితుల్లో ఎందుకు మళ్ళీ చెడ్డవడం అని ఆలోచిస్తున్నారో ఏమో తెలియదు.
అవును
మొత్తం మీద అయితే మీరంటున్న ప్రశ్న కంటే రాజకీయ వర్గ అన్ని వర్గాల్లో కూడా ఇదే చర్చ నడుస్తుంది. మరి దానికి కాలమే సమాధానం చెప్పాలి. ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారా లేదంటే సైలెంట్గా ఉండిపోతారనేది.
సార్, ప్రజారాజ్యం జనసేన పార్టీ ఒకటే అని చెప్పేసి చిరంజీవి గారు అంటున్నారు. దీని వెనక ఏమైనా రాజకీయం ఉందంటారా?
అంటే రాజకీయం అని మనం ప్రస్తావించలేం, కానీ ప్రజారాజ్యాన్ని జనసేనని ఆయన ఒక్కటిగా చూడడమే చాలా రాంగ్ అని అంటాను.
మ్మ్.
ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీ అది పేరుకి ప్రజారాజ్యం అని పెట్టినప్పటికి కూడా తర్వాత కాంగ్రెస్లో విలీనం చేశారు చిరంజీవి గారు.
అవును.
అప్పుడు మరి ప్రజారాజ్యం అంటే జనసేన కూడా రేపు ఇంకో పార్టీలో విలీనం అవుతుందా, అలాంటి అర్థం వచ్చేస్తుంది కదా. ప్రజారాజ్యం జనసేన ఒకటే అన్న భావన. ఎందుకంటే ఇదే ఒక సినిమా ప్రమోషన్లో, అదే ప్రమోషన్లో భాగంగా ఆయన అన్నారు, ఇక్కడ నుంచి రాజకీయాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ ఇంకేదైనా కార్యక్రమాలు నా నుంచి నా తరపున పవన్ కళ్యాణ్ చూస్తారని ప్రస్తావించారు.
మ్మ్.
కాబట్టి అలా అంటూనే ప్రజా ప్రజారాజ్యం రూపాంతరం చెంది జనసేనగా మారిందని ప్రస్తావించారు.
పొలిటికల్గా ముందుకు వెళ్ళటానికి నేను అనుకున్న లక్ష్యాల్ని, నేను అనుకున్న సేవాభావాల్ని, ఆ సేవల్ని చేయటం కోసంగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ముందుకు వెళ్తున్నాడు.
అంటే ప్రజారాజ్యం పార్టీ అనేది ఆల్రెడీ అది మట్టిలో కలిసిపోయింది.
మ్మ్.
అంటే ఎలా ఎందుకు ఎలా అంటున్నామంటే ప్రజారాజ్యం పార్టీ ఒక మంచి ఆశయంతో పెట్టిన పార్టీ. మెగాస్టార్ చిరంజీవి అంటే మంచి అంటే చాలామంది అభిమానించిన వాళ్ళు, అలాగే ఆయన చేసే సేవా కార్యక్రమాలు నచ్చిన వాళ్ళు, ఆయన వ్యక్తిత్వాన్ని నచ్చిన వాళ్ళు చాలామంది ఏంటంటే ఆయనకి అండగా నిలిచారు.
అవును సార్.
మంచి ఓటింగ్ అంటే సీట్లు రానప్పుడు కూడా మంచి ఎక్కువ సీట్లు అంటే సాధించింది, పద్దెనిమిది పద్దెనిమిది పైగా సీట్లు వచ్చాయి.
అవును సార్.
కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకంటూ ఒక మంచి టైంలో కాకుండా బ్యాడ్ టైంలో రాజకీయాల్లోకి వచ్చారన్న భావన కూడా కలిగింది. ఈ పరిస్థితుల్లో ఏంటంటే ఆ పార్టీ ఎక్కువ రోజులు మనగలగలేకపోయింది, ఆ పార్టీని నడిపించడం అనేది. కొద్ది రోజుల తర్వాత ఏమైందంటే కాంగ్రెస్ పార్టీ ఒత్తిడి అనుకోవాలో, లేదంటే అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర విభజన తర్వాత అల్లకల్లోలంగా ఉన్న నేపథ్యంలో వస్తే పదవులు అవి ఇస్తామని ఆశ ఆశ చూపడం వల్ల, వీళ్ళు ఆశించడం వల్ల ఏమో తెలియదు. కానీ మొత్తం మీద అయితే పార్టీని విలీనం చేసేస్తే మీకు కొన్ని కేంద్ర మంత్రి పదవులు, రాష్ట్ర మంత్రి పదవులు ఇస్తామని ఒప్పందం కుదిరినట్టుంది. దానివల్ల ఏం చేశారంటే పార్టీ విలీనం చేశారు. ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనం అయిపోయింది. ఇప్పుడు రూపాంతరం ఇంకేముంది చెప్పండి. ఇప్పుడు ఒక పార్టీ పూర్తిగా రద్దు చేసి ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత ఆ పార్టీకి లేనట్టే కదా.
అవును.
మరి ఇంక దాన్ని మళ్ళీ రూపాంతరం ఎలా చెందుతుంది? అది అది ఆయన మాటలుగా అసలు అర్థం లేదు. ఆయన మరి ఆ ఫ్లోలో ఏదో అన్నట్టు నేనే మనం అనుకోవాలి. అంటే ఇప్పుడు ప్రజారాజ్యం అనేది లేదు, జనసేన అనేది ఉంది.
అవును.
జనసేన పవన్ కళ్యాణ్ గారు స్థాపించారు, ఆయన కష్టపడ్డాడు, ఒక సీట్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ నిలబడ్డాడు. ఆయన రాజకీయంగా కొన్ని ఆలోచన విధానంతో ముందుకెళ్ళాడు. సింగిల్గా అయితే గెలవలేనని ఆయనకి తెలుసు, ఇంకో పార్టీతో కలవాలనుకున్నాడు, కలిశాడు. ఇప్పుడు ఇరవై ఒకటి స్థానాల్లో ఉన్నాడు, ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు.
అవును.
జనసేన అనేది పుట్టుక, దాని అభివృద్ధి, దాని పరిణితి అన్నీ కూడా పవన్ కళ్యాణ్ ఆలోచన విధానమే. చిరంజీవి గారి అంటే ఒక తమ్ముడుగా ఆయన చెప్పుకోలేదు తప్ప కష్టమంతా పవన్ కళ్యాణ్ గారు.
అవును సార్.
ఇక రేపు ఆయన బీజేపీలో కలుసు కలిపేస్తారా లేదా అని ఇండైరెక్ట్గా చిరంజీవి గారు చెప్పినట్టుంది. ఎందుకంటే మేము ఆల్రెడీ కలిపేసాం ప్రజారాజ్యం కాంగ్రెస్లో, జనసేన రేపు ఎల్లుండో బీజేపీలో కలిసిపోతున్నాం ఇండైరెక్ట్గా <laughs> అంటే చెప్తున్నట్టుంది రాజకీయ వర్గాలకి. అలాగే అనుకుంటున్నారు చాలామంది, నేను అనడం కాదు, చాలా రాజకీయ వర్గాలు అదేంటి ఇలా అనేసారు, ప్రజారాజ్యం రూపాంతరం ఏంటి, ఇంకా అది ఆల్రెడీ పూర్తిగా లేదు కదా ప్రజారాజ్యం, కాంగ్రెస్లో కలిసిపోయింది కదా, ఇంకా రూపాంతరం ఇంకెలా చెందుతుంది, జనసేన అనేది ఇక నా రూపాంతరం చెంది రూపాంతరం చెంది బీజేపీలో కలుస్తుందా అని అనుకోవాలి కదా.
అవును సార్.
అలాంటి వాతావరణం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఉంది. మొత్తం మీద ఈ రెండు ఒకటని అయితే నేను చెప్పను. ప్రజారాజ్యం అనేది ఒక మంచి ఆశతో పెట్టిన పార్టీ, కానీ నడపలేకపోయారు. రకరకాల ఆరోపణలు వస్తాయి సహజంగానే. ఒక వ్యక్తి ఒక వ్యక్తి తాలూకా ఒక వ్యక్తి కీలకంగా నడిచే పార్టీలు ఏవైతే ఉన్నాయో, ప్రాంతీయ పార్టీలు ఎప్పుడు అంతే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైసీపీ, ఆయన ఒక వ్యక్తిగానే ఉంటాడు.
అవును.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది ఒక జాతీయ పార్టీ, భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీ, వాటికి చాలామంది నేతలు ఉంటారు.
అవునండి.
ఇందులో జగన్మోహన్ రెడ్డి వైసీపీ, జనసేన పవన్ కళ్యాణ్, టీడీపీ చంద్రబాబు, లేదంటే లోకేష్, వీళ్ళే కదా.
అవును.
వీళ్ళ తర్వాత ఎవరు నెక్స్ట్ ఎవరంటే వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఎవరు లీడ్ చేయాలి.
జనసేన కా పవన్ కళ్యాణ్ కాదనుకుంటే ఇంకెవరు అకీరా నందన లేదంటే ఇంక నాగబాబా వాళ్ళే చేయాలి కదా.
అవును.
లేదా వైసీపీ అంతే, వైసీపీ తర్వాత ఎవరు జ జగన్మోహన్ రెడ్డి తర్వాత ఎవరంటే వాళ్ళ మిసెస్ భారతి గారు వస్తారా, ఇలాంటి వస్తుంది కదా. కాబట్టి వ్యక్తి నాయకత్వంతో ఉండే ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తర్వాత అవి ఎలా మనగలుగుతాయి అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రజారాజ్యం ఆ రకంగానే నడపలేమనే స్థితిలో ఏంటంటే అప్పుడు ఈనాడులో వార్త వచ్చినప్పుడు చాలా వరకు ఖండించారు.
హ్మ్.
జెండాలు పీకేస్తాం పీకేద్దామని జెండా పీకేద్దాం అనేది ఒక ఒక పెద్ద వార్తా కథనం వచ్చింది ఈనాడులో. వచ్చినప్పుడు చాలామంది అబ్బాయి ఇది తప్పు అది ఇది అంటూ ఖండించారు. తర్వాత ఏమైంది, నిజంగానే ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనం అయిపోయింది. కాబట్టి ఈ రెండింటిని ఒకలా చూడకూడదు. ఆయన ఆయన అంటే ఫ్లోలో మాట్లాడి ఉంటారు కానీ చిరంజీవి గారు జనసేన అనేది వేరు. చిరం జనసేన మళ్ళీ ఒక మొక్క నాటారు, అది ఇప్పుడు పెరుగుతూ ఉంది.
అవును సార్.
ఇంకా రేపు పొద్దున్న ఏ స్థాయికి వెళ్తుంది, పవన్ కళ్యాణ్ గారు ఇంకా పెద్ద ఏ పెద్ద స్థాయికి వెళ్తారనేది కాలమే నిర్ణయించాలి.
అంతే.
కాబట్టి ఇదంతా కూడా ఒక్క ఇదైతే హింట్ ఇచ్చారు, ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్కి నేను సపోర్ట్ చేస్తాను, ఇక నేనైతే ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండనని మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పడం జరిగిపోయింది.
హ్మ్.
కాబట్టి ఆయన ఇక్కడ రాజకీయాలకు దూరంగా ఉంటూ ఇదిగో సినిమాలు ఏమైనా తీసుకుంటూ, లేదంటే ఆ నిర్మాణ సంస్థకు సంబంధించిన ఆలోచనలు చేసుకుంటూ సినిమా పరిశ్రమకు సంబంధించి పెద్ద మనిషిగా రాయల్గా ఉండాలనుకుంటున్నారేమో. ఎందుకంటే మొన్న రెండు మూడు ఘటనలప్పుడు చిరంజీవి గారు వ్యవహరించే తీరు మీద చాలా విమర్శలు వచ్చాయి.
హ్మ్.
నువ్వు పెద్ద మనిషిగా ఉన్నావు కదా, నువ్వు ఎలా చేయడం ఏంటి, అల్లు అర్జున్ గారు అరెస్ట్ విషయంలో ముందుగానే స్పందించకుండా సైలెంట్గా ఉండిపోవడం, ఇలాంటివి చాలా విమర్శలు వచ్చాయి.
అవును.
ఇక అలా కాకుండా రాజకీయాలన్నీ పక్కన పెట్టి మనం ఒక రాయల్గా ఉందాం, పవన్ కళ్యాణ్ ఏదో ఆయన రాజకీయాలను చేసుకుంటాడో కింద మీద పడతాడని ఆయన అనుకుంటున్నారేమో అనుకోవాలి. మొత్తం మీద ఆ మాటలకు నిజమైన అర్థం ఏంటంటే ఆయన అలా ఉండిపోతే ఓకే, ఆయన మాట మీద నిలబడ్డారు అనుకోవాలి. మళ్ళీ పిలుస్తోంది రా కదులురా అంటూ ఏమైనా వచ్చాయనుకోండి ఆహ్వానాలు, ఈయన వెళ్ళిపోయారు అనుకోండి, అప్పుడు సహజంగానే ఎవరే ఈ మాటల మీద ఆయనకి అంటే ఆ మాట మీద నిలబడే వ్యక్తిత్వం ఉండదని చాలామంది అనుకోవడానికి అవకాశం ఉంది. నేను అనుకుంటున్నాను చిరంజీవి గారు నాకు తెలిసి దూరంగా ఉంటారని.
అవును.
ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన రాజకీయాల గురించి పది మందితో మాటలు అనిపించుకోవడం వేస్ట్ అనేది. ఎందుకంటే ఆయన సున్నిత మనస్కుడు. ఆ కుటుంబంలో నాకు తెలిసినంత వరకు చాలా సున్నిత మనస్కుడు ఆయన, మంచి వ్యక్తిత్వం ఉన్నాడు.
హ్మ్.
మిగతా వాళ్ళకి ఏదో ఇష్టం వస్తే అలా మాట్లాడే రకం కాదు, ఆచితూచి మాట్లాడే రకం. కాబట్టి అలాంటి ఇప్పుడు ఎందుకు గౌరవప్రదంగా మనం సైలెంట్ అయిపోదాం అనుకున్నట్లుగా భావించాలి.
ఇది ఈరోజు విశ్లేషణ. మరొక విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం ప్రసాద్ గారు.
Thank you madam.